హాయ్ అండి, చూడండి అండి, లైనింగ్ మనము ఆరబెట్టేసాం కదా తడిపి. మీరు ఒకసారి చూడండి, ముళ్ళు కూడా ఏమి రాలేదు. మనం దీన్ని మడతేసుకుందామండి. చూసారండి ఎలా వచ్చిందో, చిన్న కూడా మడత రాలేదు. చక్కగా ఫోల్డ్ చేసుకొని పెట్టేసుకోవచ్చు ఇప్పుడు. ఓకేనండి, నేనైతే ఎలా ఆరేసానో అలానే ఉందండి. నాకు మటుకి క్రాస్ కూడా రాలేదు, కొంచెం నీట్గా వచ్చేసింది. ఐరన్ చేసినట్టే చూడండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఎందుకంటే మనం జాడి చేసి తీగ మీద ఆరేసి అది అటు ఇటు సాగిపోయి ఐరన్ చేసి మనం క్లాత్ని కట్ చేస్తుంటే క్లాత్ అంతా మూలలు రావటం, క్రాస్ రావటం. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా? దీంతో పాటు ఇంకొకటి కూడా నేను ఫ్లోర్ మీద ఆరేసానండి, అది చూపిస్తాను మీకు, అది కూడా ఎలా వచ్చిందో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది నేను ఫ్లోర్ మీద వేసాను. ఇది కూడా మంచిగానే వచ్చింది ఫ్రెండ్స్, నాకు నచ్చింది ఇది. ఎందుకంటే మనకు ఐరన్ చేయటం అనేది ఇదైంది, తర్వాత క్లాత్ కూడా మనకి సాగలేదు, నీట్గా వచ్చేసింది. మనం చక్కగా కట్ చేసుకోవటమే ఇంకా. ఓకేనా అండి, అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.